Hello friends, welcome back to our channel. Hyundai Creta కొనాలనుకుంటున్న మీరు హైదరాబాద్లో నివసిస్తున్నట్లయితే ఎస్యూవీ ఎక్కడ తక్కువ ధరకు లభిస్తుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. నిజానికి భారత్లో ఈ కారు ఎక్స్ షోరూమ్ ధర 11.11 లక్షల నుంచి ప్రారంభమవుతుంది. హై ఎండ్ కారు ధర 20.42 లక్షల వరకు ఉంటుంది. కానీ ఆన్ రోడ్ ధరలో పన్నులు, ఆర్టీఓ ఛార్జీలు, ఇన్సూరెన్స్ వంటివి ఉంటాయి. ఇవి ఆయా ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటుంది. హైదరాబాద్లో Hyundai Creta base model on road ధర సుమారు 13.72 లక్షలకు లభిస్తోంది. ఇందులో ఎక్స్ షోరూమ్ ధర 11.11 లక్షలు ఉంటుంది. ఆర్టీఓ ఫీజు 1.89, బీమా కోసం 62,000, ఇతర ఛార్జీలు 12,000, మిగతా ఆప్షనల్స్ 19,000 వసూలు చేస్తారు. సికింద్రాబాద్లో ఈ ధరలు పరిశీలిస్తే ఎక్స్ షోరూమ్ ధర 11.11 లక్షలు ఉంటుంది. ఆర్టీఓ ఫీజు కూడా 1.89 లక్షలు, బీమా ఖర్చు 60,000 అదనం, ఇతర ఛార్జీలు 12,000, మిగతా ఆప్షనల్స్కు 15,000 ఖర్చు పెట్టాలి. రెండింటి మధ్య తేడా 1,731 రూపాయలు మాత్రమే. కానీ డీలర్షిప్, ఇన్సూరెన్స్ కంపెనీలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి నిజమైన ధర కొంత మారవచ్చు. కాబట్టి మీరు ధర ఆధారంగా నిర్ణయం తీసుకుంటే సికింద్రాబాద్లో కొంతవరకు చౌకగా లభించవచ్చు. హ్యుందాయ్ క్రెటా కేవలం ఒక కారు మాత్రమే కాదు, ఇది స్టైల్, సౌకర్యం, అధునాతన సాంకేతికత, అద్భుతమైన కలయిక. ఇది టాప్ లెవెల్ ఫీచర్లు దీన్ని దాని విభాగంలో అత్యధికంగా అమ్ముడయ్యే ఎస్యూవీగా చేస్తున్నాయి. ఈ కారులో 10.25 inches touch screen infotainment system ఉంది. ఇది ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేలను సపోర్ట్ చేస్తుంది. అదనంగా ఇందులో panoramic sunroof, dual zone climate control, అలానే wireless mobile charger, ventilated front సీట్లు వంటి ప్రీమియం ఫీచర్లు కూడా ఉన్నాయి. అన్ని సౌకర్యాల కారణంగా క్రెటా డ్రైవింగ్ను సులభతరం చేయడమే కాకుండా లగ్జరీ అనుభూతిని కూడా అందిస్తుంది. హ్యుందాయ్ క్రెటాలో మూడు రకాల ఇంజన్ ఎంపికలు ఉంటాయి. ఇవి అన్ని రకాల డ్రైవర్ల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రూపొందించబడింది. మొదటిది 1.5 litre MPI petrol engine. ఇది naturally aspirated, simple, fuel efficient డ్రైవింగ్ను అందిస్తుంది. ఇక రెండో ఎంపిక 1.5 litre turbo charged petrol engine. ఇది ఎక్కువ శక్తి, స్పోర్టీ అనుభవానికి అనుకూలం. మూడో ఎంపిక 1.5 litre CRDI diesel engine. ఇది దూర ప్రయాణాలు, అద్భుతమైన మైలేజ్కు ప్రసిద్ధి చెందింది. మైలేజ్ విషయంలో హ్యుందాయ్ క్రెటా 17 నుంచి 21 కిలోమీటర్ల వరకు ఇస్తుంది. ఇందులో మాన్యువల్, ఆటోమేటిక్ రెండు రకాల ట్రాన్స్మిషన్స్ ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. హ్యుందాయ్ క్రెటా ఎవరికీ వెనుకంజ వేయదు. ఎస్యూవీ అనేక ఆధునిక భద్రతా ఫీచర్లతో అమర్చారు. వీటిలో 6 ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్, ఈబీడీ వంటి బేసిక్ సేఫ్టీ ఫీచర్లతో పాటు electronic stability control, hill start assist, ISOFIX child seat mounts ఉన్నాయి. అదనంగా కొత్త క్రెటాలో లెవెల్ 2 అడాస్ టెక్నాలజీ అందించారు. ఇది దీన్ని మరింత సురక్షితంగా చేస్తుంది. ఈ సాంకేతికత ద్వారా automatic emergency braking, lane keeping assist, Blind spot detection, adaptive cruise control వంటి అధునాతన ఫీచర్లు లభిస్తాయి. మొత్తం మీద ఈ కారు మీకు స్టైల్, సౌకర్యంతో పాటు సురక్షితమైన డ్రైవింగ్ అనుభవాన్ని కూడా అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.